నమస్కారం అండి. నా పేరు Sheikh Karimulla Basha, inspector auditor of Waqf, Palnadu జిల్లా. విషయం ఏమనగా, యడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలోని దర్గా హజరత్ బురానుద్దీన్కి సంబంధించిన భూమి కొత్తపాలెంలో ఉన్నది. 87 ఎకరాల 20 సెంట్లు. అయితే నిన్న మా గౌరవనీయులైన AP State Waqf Board chairman గారు ఆదేశాల మేరకు ల్యాండ్ మీదకు వెళ్ళి పరిశీలించి అక్కడ వీడియోస్, ఫొటోస్ పంపించమని ఆదేశాలు ఇచ్చినారు. ఆ ఆదేశాల మేరకు నేను కొత్తపాలెంలో ఉన్నటువంటి 87 ఎకరాల 20 సెంట్ల భూమిలోనికి వెళ్ళి పరిశీలిస్తూ ఉండంగా, మొత్తం తిరుగుతున్న, పరిశీలిస్తున్న కాకర్లపూడి మాధవరావు అనే అతను 5 ఎకరాలు ఈ యొక్క దర్గా యొక్క ముజావర్లైన వారి దగ్గర నేను కొన్నాను. ఈ ల్యాండ్లోకి మీరు రావడం ఏమిటి? ఈ ల్యాండ్ నాది, మీరెవరు ఈ ల్యాండ్లోకి దిగడానికి అని నా మీదకి వచ్చి దాడి చేసినారు. ఆయనతో పాటుగా ఇంకా ఐదుగురు ఉన్నారు. చేతులతో కొట్టి కర్రలతో ఎమ్మటబడ్డారు. అదేవిధంగా నా దగ్గర ఉన్న ఫోను లాక్కొని ఆ ఫోను పగలగొట్టి ఉన్నారు. దాని తర్వాత నా ప్రాణభయంతో అక్కడి నుండి నేను ఉరుక్కుంటా పరిగెత్తి వెళ్ళిపోయా. దాని తర్వాత యడ్లపాడు మండలంలోని పిఎస్లో వీరి మీద కంప్లైంట్ ఇచ్చి ఉన్నాను.